జి మధుసూదన్ రెడ్డి గారి స్వగ్రామమైనటువంటి మరి ఇక్కడ డబల్ బెడ్రూమ్ల పథకాన్ని ప్రారంభించిన నేపథ్యంలో బహుజన్ సమాజ్ పార్టీ ఇక్కడ వచ్చి పరిశీలన చేయడం జరుగుతూ ఉన్నది.
ఆయన దెబ్బలు వేసి మాట్లాడు.
ఇక్కడ ఏ వ్యక్తికి కూడా సరిగా ఎంపిక ప్రక్రియ సరిగ్గా జరగలేదు. ఈ విషయం మీద ఎంపీడీఓని స్పష్టత అడగగా ఎంపీ ఎంపీడీఓ మీద పంచాయత్ సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ మీద ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి మీద కలెక్టర్ గారు ఆ ఉద్దేశ ఉద్దేశపరకంగా వాళ్ళందరూ కూడా ప్రజలు మోసం చేస్తారు. నిజానికి ఇక్కడ కాలనీ కట్టాల్సిన పరిస్థితి కూడా లేదు. కాలనీ ఇరుకిరుకుగా ఉంది. ఇక్కడ గతంలో సంబంధించిన ఇళ్ళు అయితే ఏవైతే ఉన్నాయో కవేలాలు ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి. రోడ్లు సరిగ్గా లేవు. మరి మరి కాలువలు, మురికి కాలువలు పోనీ కూడా సరిగ్గా డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఇరుకు కాలనీలో పెట్టుకొని కేవలం వాళ్ళకి ఐదారు మందికి మాత్రమే ఇల్లు ఇచ్చి ఈరోజు డబుల్ బెడ్రూమ్ మన ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేసిన అని చెప్పేసి మరి ప్రగల్భాలు పలికినటువంటి జిఎంఆర్ గారిని నేను ఒకటే అడుగుతా ఉన్నా. మరి ఈ రోజు నిజంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను నేను స్వయంగా మీ గ్రామానికి విజిటింగ్కి వచ్చిన లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకంగా లేదంటే మీరు సమాధానం చెప్తారని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఎవరికైతే భూమి లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మరి ఇల్లు కట్టుకుని కూడా డబ్బు లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈ రోజు కాలాలు పోసుకొని ఇల్లు కట్టుకుంటే మేము ఆ ప్రశంస ఆ పత్రం ఇస్తామని చెప్పడంలో మరి ఏమాత్రం మీకు అతిశయోక్తి ఉందని చెప్పి అడుగుతున్నాను. గతంలో ఎలక్షన్ లో హామీలు ఇచ్చినప్పుడు మాత్రం మీకు ఏమీ లేకున్నా సరే ఇల్లు నేను కట్టించిస్తా అని చెప్పినట్టు మీరు మరి ఆ రోజు కవర్ సప్లై చేసినప్పుడు మీరు ఈ రోజు ఇక్కడ ఉన్న గ్రామస్తులను మీరు పట్టించుకోకపోవడం మరి స్పష్టంగా కనబడతా ఉంది. లబ్ధిదారులు మీరైతే ఎంపిక విధానంలో ఉన్న లబ్ధిదారుల పునఃప్రక్రియ మరి ఎంపిక ప్రక్రియ మళ్లీ ప్రారంభించాలి. అక్కడ ఉన్న వ్యక్తులు కట్టుకోని వ్యక్తులు ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరూ తొలగించి అర్హులు ఉన్న వాళ్ళకందరూ కూడా వెంటనే ఇక్కడ సంబంధించిన వాళ్ళకందరూ కూడా ఇల్లు కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ విషయంపై ఉన్నతాధికారులకు నివేదిక ఇస్తాం. ఎంపిక చేసినటువంటి వారి మీద చర్యలు తీసుకునే విధంగా కూడా అధికారుల మీద చర్యలు తీసుకునే విధంగా కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వనున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జైబీఎస్.